ఒకప్పుడు చెట్లు మాట్లాడే, నదులు పాటలు పాడే, ప్రకృతి మనిషితో స్నేహం చేసే ఒక అద్భుతమైన లోయ ఉండేది. ఆ లోయ పేరు సిరివనం. సిరివనంలో చెట్లు ఎప్పుడూ పచ్చగా ఉండేవి. పక్షుల కూయడం ఉదయాన్నే గ్రామాన్ని మేల్కొలిపేది. అక్కడి ప్రజలు ప్రకృతిని దేవతలా పూజించేవారు. చెట్టును నరకడం పాపం, నీటిని వృధా చేయడం నేరం. అదే సిరివనం జీవన విధానం. కాని ఒక సంవత్సరం వర్షాలు రాలేదు. నది సన్నబడింది. ఆకులు వాడిపోయాయి. పంటలు పండలేదు. సిరివనం మీద కరువు నీడపడింది. గ్రామ ప్రజలంతా వృద్ధ rishi వనదేవు దగ్గరకు వెళ్లారు. మహర్షీ, మా సిరివనం ఎండిపోతోంది. మాకు మార్గం చూపండి. వనదేవ rishi కళ్ళు మూసుకున్నాడు. చాలాసేపు మౌనంగా ఉన్నాడు. ఆ తరువాత ఒక చిన్న మట్టికుండ తీసుకొచ్చాడు. ఆ కుండలో మూడు విత్తనాలు. ఒకటి బంగారు రంగులో మెరిసేది, రెండోది సాధారణంగా కనిపించేది, మూడోది చాలా చిన్నది, మసకగా. rishi ముగ్గురు పిల్లలను పిలిచాడు. రాజు తెలివైనవాడు, కాని తొందరపాటు. లత శాంతంగా, ఓర్పుగా, చెట్లతో మాట్లాడే అమ్మాయి. వీర బలంగా, ధైర్యంగా, కాని గర్వం ఎక్కువ. వనదేవ rishi అన్నాడు, మూడు నెలల్లో ఈ విత్తనాలతో మీరు చేసిన పని మీ భవిష్యత్తునే కాదు, ఈ గ్రామ భవిష్యత్తును కూడా నిర్ణయిస్తుంది. రాజు బంగారు విత్తనాన్ని చూసి ఆనందించాడు. ఇది మంత్రవిత్తనం, త్వరగా ఫలితం రావాలి. ఎక్కువ నీళ్లు, ఎక్కువ ఎరువులు, రోజుకు పదిసార్లు చూడటం. కాని విత్తనం మొలకెత్తలేదు. వీర నవ్వాడు. ఇది సాధారణ విత్తనం, నా బలంతోనే పెంచుతా. మట్టిని బలంగా తొక్కాడు. మొలకను లాగిచూశాడు. కొన్ని రోజులకు మొలక వాడిపోయింది. లత తన చిన్న విత్తనాన్ని చూసి చిరునవ్వు నవ్వింది. నువ్వు చిన్నదైనా నీలో జీవముంది. ఆమె మెల్లగా మట్టిలో పెట్టింది. రోజూ కొద్దిగా నీళ్లు పోసింది. ఎండలో నీడ ఇచ్చింది. తొందరపడలేదు. ప్రేమతో చూసుకుంది. మూడు నెలలు గడిచాయి. రాజు విత్తనం మట్టిలోనే. వీర విత్తనం ఎండిపోయింది. కాని లత విత్తనం ఒక చెట్టయ్యింది. చుట్టూ పచ్చదనం. ఆకాశంలో మేఘాలు. చినుకులు పడ్డాయి. వనదేవ rishi అన్నాడు, ఇదే మూడు విత్తనాల రహస్యం. లోభం ప్లస్ తొందర నాశనం. గర్వం ప్లస్ బలం వైఫల్యం. ఓర్పు ప్లస్ ప్రేమ జీవితం.
ప్రకృతి తొందరను ఇష్టపడదు, ప్రేమను మాత్రమే అంగీకరిస్తుంది. ఆ రోజునుంచి సిరివనం మళ్లీ పచ్చగా మారింది. ప్రజలు నేర్చుకున్నారు, పిల్లలు గుర్తుపెట్టుకున్నారు. నీతి: ప్రకృతిని గౌరవించేవాడే నిజమైన విజేత. ఒక చిన్న కథ కాదు, ఒక పెద్ద సందేశం. మళ్లీ కలుద్దాం మరో అందమైన కథతో.